హలో అండి, ఈరోజు డీమార్ట్కి వెళ్ళి ఇంట్లో కావాల్సినవి సబ్బులు అవన్నీ అయిపోతే తీసుకొచ్చినాం. అవి మా పాప చూపెడతా అంటుంది. అయ్యే ఇంక తీనానా
Mysore sandal soaps,
వాళ్ళ డాడీ అని ఆమె వెళ్ళారు, డీమార్ట్కి వెళ్ళారు ఇద్దరు కలిసి. ఆమె చూపెడతా అంటే సరేలే అని నేను వీడియో తీస్తున్నా. ఆమెను మాత్రం చూపెట్టొద్దట.
Dettol hand wash, red paste,
okay.
ఇంకో Dettol hand wash, plastic soap set,
గోడకి స్టిక్ చేసేటి
Rin Surf,
రెండా సబ్బులు చాలా తెచ్చారు కదా. ఇంతవరకు ఇంట్లో అయిపోయినాయి అయిపోయిన వరకు తెచ్చినాం. ఇంకా బాటిల్స్ అవన్నీ,
water bottles,
water bottles ఇంట్లో ఉన్నాయి, పాత పాతగా అయినాయి కొంచెం. బాటిల్స్ కూడా తెచ్చారు
spray bottles, liquids వేసుకోవడానికి, హ్యాండ్ వాష్,
చేసుకోవడానికి. ఇదేమో గ్యాస్ కాడ గ్యాస్ మీద ఏమన్నా పడితే విమ్ లిక్విడ్ వేసి శుభ్రంగా నీట్గా తూడ్చడానికి రెండు తెచ్చారు.
mini basket,
నేను తేమని చెప్పిన ఫ్రెండ్స్, ఇది పూజ చేసుకోవడానికి గుడికి వెళ్ళినప్పుడు అన్నీ ఇందులో వేసుకొని పోవచ్చని ఇది తీసుకురాండి అని చెప్పిన, అందుకోసం ఇది తెచ్చారు. కొంచెం పెద్దదే తెచ్చారు, నేను చిన్నది ఏమన్నా. బాగుంది. షాక్ తెచ్చారు.
ఆయిల్ పోసుకోవడానికి క్యాప్,
డబ్బాలలో పోసుకోవడానికి నూనె కింద పోతుందని తీసుకురా అన్నకి.
Cherry flavour.
అంటే ఎట్లా ఓపెన్ చెయ్యి?
హ్యా స్టిక్కర్ వేసుకొని స్టిక్కర్ వేసుకొని ఒకటి వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవటమే. జెల్ సోప్ లాగా ఉంటుంది.
అవునా,
చెర్రీ ఫ్లేవర్
ఎటన్నా పోయినప్పుడు తీసుకెళ్ళొచ్చు అనుకుంటా.
ఈజీగా ఉంటుంది. చెర్రీ ఫ్లేవర్
మా అమ్మాయి పోతే ఇలాంటివి ఎక్కువ చూసిద్దండి, ఏమో ఎక్కడ మంచిగా కనిపిస్తే అవి తీసుకొచ్చిద్ది.
పెన్ బ్యాగ్ నాకు.
నీకా? మరి అక్కయ్యకి ఏది?
అక్క పెద్ద క్లాస్.
తెస్తే ఇద్దరికి తెచ్చా తేవాలా, ఒక్కదాని మీద తెచ్చుకుంటే ఎట్లమ్మా? ఇంకా ఇలాంటి ఆమెకి కావాల్సినవి అన్నీ కొనుక్కొచ్చిద్ది వాళ్ళ డాడీతో పోతే. అట్లుంటుంది మా అమ్మాయి.
చిన్నది.
స్టూళ్ళు ఇలాంటివి లేవు. మొన్న పచ్చడి పెట్టినాం కదా, దాని జాడి కింద వేసిన. ఇంకా కూర్చోవడానికి చిన్న పీటలు లేవు అంటే ఒకటి తీసుకురా అంటే ఇంకోటి కూడా తీసుకొచ్చారు.
పెద్దది.
ఇది ఒకటి పెద్దది బాగుంది, కలర్ బాగుంది. ఈ రెండు కలర్లు నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మా పాపని మా ఆయన వెళ్ళి కావాల్సినవి కొనుక్కొచ్చారు, ఎక్కువ తక్కువ తీసుకోకుండా. మా పాప అయితే ఆమె కావాల్సినవి కూడా కొనుక్కొని వచ్చింది మంచిగా. నాకైతే ఇది బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. Hand wash చేసుకుంటానండి. స్టిక్కర్స్ అలానే ఉన్నాయి కదమ్మా, తీయదా? మంచిగా పోతుంది, మంచిగా లిక్విడ్ లేకోకుండా ఇట్లా కూడా చేసుకోవచ్చు. హ్యాండ్ వాష్ డెటాల్ లిక్విడ్ లేకుండా కూడా దీంతో చేసుకోవచ్చు. బాగుంది, స్మెల్ కూడా మంచిగా ఉంది. ఏం ఫ్లేవర్ నాన్న ఇది?
Cherry flavour.
Cherry flavour బాగుంది.